Hi friends, welcome to our channel. This Bujji Tagaram. Friends, ఈరోజు వచ్చేసి మన కల్కి సినిమా పోవడం జరిగింది. సినిమా చూసి నా థియేటర్ నుంచి బయటికి వచ్చినాక భయ్యా అస్సలు అది నా ఎక్స్పీరియన్స్ మీతో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనిపించింది. అందుకనే స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నా. సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. అసలు ఆ వైపు ఇంకా నాకు ఇంకా పోవట్లే. అసలు నేను ఇంకా చాలా లేట్గా చూసిన. పబ్లిక్ టాక్ పెట్టినాం, పైన ఐకార్డ్స్లో వస్తుంది చూడండి. దాని తర్వాత నాకు చూడాలనిపించింది, నేను వెళ్ళి చూసిన. నాగశ్విన్ మాత్రం అసలు అద్భుతంగా తీసిండు. నాగశ్విన్ తక్కువ సినిమాలు చేసినా కానీ మూడో సినిమా ఈ లెవెల్కి తీసుకెళ్తాడనేసి ఎవ్వరు అనుకోరు. నేనైతే అసలు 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 ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఈరోజు 10 సినిమాలు చేసిన వాళ్ళు కూడా అది హిట్ ఇవ్వడం అంటే కొంచెం చాలా కష్టతరమైన పని. కానీ నాగశ్విన్ ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి తర్వాత మన టాలీవుడ్ రేంజ్ని ఈ సినిమాతోని హాలీవుడ్ రేంజ్ తీసుకుపోయిండు. Hats off to the director Nag Ashwin. ఆ విజువల్ ఎఫెక్ట్స్ ఏంది, ఆ క్యారెక్టరైజేషన్ ఏంది, ఒక్కొక్కరిని ఒక్కొక్క యాంగిల్లో చూపిస్తుంటే అబ్బా పిచ్చి లేచిపోయినాయి బాబు. సినిమా మాత్రం ఖచ్చితంగా పైసా వసూలు సినిమా, ఖచ్చితంగా మీరు చూడాలి. ప్రభాస్ ఫ్యాన్స్ చూడండి, ప్రభాస్ ఫ్యాన్స్ కాకపోయినా చూడండి. ఎందుకంటే అందులో చాలామంది క్యారెక్టర్స్ ఉన్నారు. అసలు ఒక్కొక్కరు నీకు ఎవరిది ఏమాత్రం తక్కువ లేదు. చాలా అంటే చాలా బాగుంది, అసలు అద్భుతం సినిమా మాత్రం. క్యారెక్టర్స్ భయ్యా, నాగాశ్విన్ పెన్ను పేపర్ మీద ఎట్లా పెట్టిండో కానీ థాట్ ఎట్ వచ్చింది ఆ డైరెక్టర్కి, ఆ థాట్ ఎట్ వచ్చింది అర్థమవుతలేదు. పాస్ట్ టెన్స్ని ఫ్యూచర్ టెన్స్ రెండు కలిపి చేయాలనే థాట్ వచ్చింది చూసినావా, అసలు హ్యాట్సప్, అదిరిపోయింది. ఏ అవతారాలు పనికిరావు, అసలు మైండ్ బ్లోయింగ్ సినిమా మాత్రం. కానీ ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది చూస్తూ చూస్తూ మన టాలీవుడ్ అనేది ఇవాళ హాలీవుడ్ హాలీవుడ్ అని చెప్పుకుంటారు, రేపటి రోజున టాలీవుడ్ టాలీవుడ్ అని చెప్పుకుంటారు. హాలీవుడ్ మన కిందనే ఉంటుంది ఖచ్చితంగా. ఆ రేంజ్కి మంచి మంచి డైరెక్టర్లు ఉన్నారు. అసలు చాలా అంటే చాలా బాగుంది సినిమా మాత్రం. మీరు ఖచ్చితంగా చూడండి. ఫ్యామిలీతో వెళ్ళాల్సిన సినిమా. ఓన్లీ ప్రభాస్ ఫ్యాన్సే కాదు, చాలామంది ఎవరైనా చూడాల్సిన సినిమా. అసలు అద్భుతంగా ఉంది సినిమా మాత్రం. ఆ visual effects Hollywood type, Hollywood కూడా కాదు ఇక హాలీవుడ్. నువ్వు సినిమా చూస్తుంటే నువ్వు టాలీవుడ్ సినిమా చూసినట్టు ఆ ఫీలే ఉంటుంది, అసలు హాలీవుడ్ సినిమా చూసినట్టే ఉంటుంది. అద్భుతంగా ఉంది సినిమా మాత్రం, ఖచ్చితంగా మస్ట్ వాచ్, పైసా వసూలు సినిమా మాత్రం ఖచ్చితంగా మీరు చూడాలి. మహాభారతము ఒక 2-3 సినిమాలు తీసిన డైరెక్టరే ఇట్లా తీస్తే, మహాభారతం నెక్స్ట్ మన విన్నింగ్ డైరెక్టర్ ఉన్నాడు రాజమౌళి గారు. రాజమౌళి మహాభారతం 10 పార్ట్స్ తీయబోతుండు, 10 పార్ట్స్.
అది మీ ఊహకే వదిలేస్తున్నా, అది మీ ఊహకే వదిలేస్తున్నా భయా. ఈ సినిమాలో మాత్రం క్యారెక్టర్స్ అద్భుతంగా ఉన్నాయి, మంచి విజువల్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, మంచి స్టోరీ ఉంది, మంచి కామెడీ ఉంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది, మంచి ఒక డెవోషనల్ ఫీల్ ఉంది, మంచి ఎనర్జెటిక్ ఫీల్ ఉంది. మీరు సినిమా థియేటర్ నుంచి బయటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మహాభారతం గురించి తెలుసుకోవడానికి ఫోన్లో స్క్రోల్ చేయకపోతే నన్ను అడుగురి, నేను చేసిన, నాలాగా చాలామంది చేసిరు. మహాభారతం అందులో ఎవరెవరు ఏ ఏ క్యారెక్టర్లు, ఈ సినిమాలో వచ్చేసి ప్రభాస్ని కర్ణుని క్యారెక్టర్ చూపించిండు, అమితాబ్ బచ్చన్ని అశ్వత్థామ చూపించిండు, ఇద్దరు బ్రదర్స్. కృష్ణుడు లిటిల్ బిట్ అలా వచ్చి ఇట్లా వెళ్ళిపోతాడు, కానీ కృష్ణుని వాయిస్ ఉంటుంది భయా. అబ్బా, అర్జున్ దాస్ డబ్బింగ్ చెప్పిండు అద్భుతంగా. అసలు ఆ కట్అవుట్, కానీ ఫేస్ రివీల్ చేయరు, కానీ ఆ కట్అవుట్ మాత్రం అద్భుతంగా అనిపిస్తుంది. అర్జునుడిగా వచ్చేసి మన అర్జున్ రెడ్డి విజయ్ దేవరకొండ చేసిండు. విజయ్ దేవరకొండ మీద చాలా నెగిటివ్ ట్రోల్స్ వస్తున్నాయి, కానీ అదంతా మీరు ఏం పట్టించుకోకండి. మంచి సినిమా, చాలా మంచి సినిమా, నీట్గా పర్ఫెక్ట్గా. ఒక హాలీవుడ్ సినిమా చూస్తే మనకు ఒక్కొక్కసారి ఎక్కదు, ఒక 2-3 సార్లు చూడాలి, కానీ అట్లా కాదు. ఇది హాలీవుడ్ రేంజ్లో ఉంది, కానీ తెలుగు వాడు తీసింది కాబట్టి మనకు ఈజీ క్లియర్గా అర్థమైపోతుంది. చాలా బాగుంది. సినిమా స్టార్ట్ కాగానే ఫస్ట్ ఫస్ట్ మహాభారతం ఫైటింగ్ సీన్ ఉంటుంది. కౌరవులకి పాండవులకి మధ్యలో ఫైటింగ్ యుద్ధం జరుగుతుంటుంది. కౌరవుల సైడ్ వచ్చేసి మన కౌరవుల సైడు కర్ణుడిగా ప్రభాసు, అశ్వత్థామగా అమితాబ్ బచ్చను, పాండవుల సైడ్ వచ్చేసి అర్జునుడిగా విజయ్ దేవరకొండ, కృష్ణుడిగా వచ్చేసి అతని ఫేస్ రివీల్ చేయలేదు, ఆ పేరు కూడా నాకు సరిగా తెలీదు. ఈ మహాభారతం యుద్ధం అనేది 18 రోజులు నడుస్తుంది. 18 రోజుల యుద్ధంలో లాస్ట్ చివరి రోజు కౌరవులకి పాండవులకి మధ్యలో కృష్ణుడు అర్జునుడు ఓ పక్క, కర్ణుడు అశ్వత్థామ ఓ పక్క ఉండి ఫైట్ చేస్తుంటారు. ఫైట్ చేస్తూ కృష్ణుడు అశ్వత్థామకి ఒక శాపం పెడతాడు. ఆ శాపం ఏంటంటే ఈ కలియుగం అంతానికి అంతం అంటే చాలా ఫ్యూచర్, ఒక 6000 సంవత్సరాల తర్వాత కలియుగం అంతమయ్యే టైంలో కృష్ణుడు మళ్ళీ పుడతా అంటాడు, నేను మళ్ళీ జన్మిస్తా, ఎవరి కడుపులో అయితే జన్మిస్తానో నాకు నువ్వు రక్షణ కల్పించాలి, ఆ టైం వరకు నువ్వు బతికే ఉంటావు, ఈ 6000 సంవత్సరాల వరకు నువ్వు బతికే ఉంటావు, నువ్వు చనిపోవు, అదే నీ శాపం అనేసి కృష్ణుడు శాపం పెట్టేస్తాడు. మన అశ్వత్థామ పోయి ఒక గుళ్ళో అట్లనే ఉంటాడు కొన్ని వేల సంవత్సరాల వరకు. ఫ్రెండ్స్, సినిమా మాత్రం మీరు ఖచ్చితంగా చూడండి. ఫస్ట్ హాఫ్ ప్రభాస్ క్యారెక్టర్ ఫస్ట్లో కొంచెం సింపుల్గా నడుస్తుంటుంది, కానీ తర్వాత సెకండ్ హాఫ్ ఉంది భయా, వేరే లెవెల్ తీసుకుపోయిండు. అసలు అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ మాత్రం అసలు ఒక విధంగా సెకండ్ హీరో అని చెప్పుకోవాలి ఈ సినిమాకి. ప్రభాస్, అమితాబ్ ఇద్దరు హీరోలు అసలు అద్భుతంగా చేసారు. అసలు ఎక్కడ యాక్టింగ్ ఏంది అసలు. మెయిన్ విలన్ వచ్చేసి మనకి కమల్ హాసన్ గారు. కమల్ హాసన్ గారిది ఏంటంటే క్యారెక్టర్ ఇంకా ఉన్నది కానీ అసలైంది పార్ట్ 2లో రాబోతుంది. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే సినిమాలో కృష్ణుడికి కృష్ణుడితోనే యుద్ధం, అంటే హీరో కృష్ణుడే, విలన్ కృష్ణుడే. ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో వచ్చేసి కొన్ని కొన్ని నెగిటివ్ టాక్స్ ఉన్నాయి. ప్రభాస్ అని, అర్జున్ దేవరకొండ గురించి కానీ, ఆ ప్రభాస్ క్యారెక్టర్ తక్కువ ఉందని కానీ ఇటువంటివి వస్తున్నాయి. కానీ మీరు అవన్నీ ఏం పట్టించుకోకండి. ఒక్కసారి సినిమా చూడండి, ఒక్కసారి సినిమా చూడండి, ఇంకొకసారి పోకపోతే నన్ను అడగండి. అంత బాగుంది సినిమా మాత్రం. ఒక్కసారి చూడండి థియేటర్లో, చాలా బాగుంది. మీరు చూడవలసిన సినిమా, మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఫ్యామిలీతో వెళ్ళండి ప్లీజ్.